Okay, good morning friends, నా పేరు సలీం, నేను హైదరాబాద్లో ఉంటాను. ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఒక అద్భుతమైన ఆపర్చునిటీ చూపించడానికి మీకు ముందుకు వచ్చాను నేను ఈరోజు. ఫ్రెండ్స్, ఈరోజు చూసుకున్నట్లయితే మనం చూడండి, ఇక్కడ మీకు ఏవైతే ప్రోడక్ట్ కనిపిస్తున్నాయో ఇవి కొన్ని సంవత్సరాల నుండి మనము మనకు కావాల్సిన మనకు తెలివి వచ్చిన నుంచి మనం బయట నుంచి తీసుకొచ్చి వాడుతున్నాము. కానీ ఈ ప్రోడక్ట్ వాడడం వల్ల ఇప్పటి వరకు మీ అకౌంట్లోకి ఏమైనా డబ్బులు వచ్చాయా? ఈ ప్రోడక్ట్ వల్ల మీకేమన్నా డ్రీమ్స్ మీ ఫుల్ఫిల్ అయ్యాయా? లేదు. మనకు అవసరం ఉన్న ప్రోడక్ట్ తీసుకొస్తున్నాం, వాడుతున్నాం, అంతే. కానీ ఈ రోజు నేను ఈ మార్కెట్లో మీరు తెచ్చే ప్రోడక్ట్ ఏదైతే ఖర్చు అవుతుందో అదే ఖర్చు లోపల మీరు వెస్టీజ్లో కనుక షాప్ చేంజ్ చేసి బ్రాండ్ చేసి చేయగలిగితే ఇక్కడ మీ ఇన్కమ్ అనేది నెలకి 1,00,000 పైన వచ్చే అవకాశం ఉంది. ఎలా వస్తుంది ఒకసారి నేను చూపిస్తాను. ప్రోడక్ట్ చూడండి, మన Vestige products rice bran oil, ultra wash, dish wash అన్ని ఇక్కడ 13 ప్రోడక్ట్స్ ఉన్నాయి. సేమ్ మళ్ళీ ఇక్కడ గిట్ట మీకు 13 ప్రోడక్ట్స్ ఉంటాయి. సో ఈ ప్రోడక్ట్ సేమ్ ప్రోడక్ట్ ఒక ఫ్యామిలీకి ఒక నెలకి ఎంత ప్రోడక్ట్ రిక్వైర్మెంట్ ఉంటుంది మినిమంగా నేను అదే ప్రోడక్ట్ తీసుకొని సెలెక్ట్ చేసుకున్నాను. ప్లస్ సేమ్ ప్రోడక్ట్ వెస్టీజ్వి నేను అదే ప్రోడక్ట్ సెలెక్ట్ చేశాను. అయినా కానీ ఈ మీరు మార్కెట్లో తెచ్చే ప్రోడక్ట్ ఏవైతుందో అదే ప్రోడక్ట్ కనుక మీరు వెస్టీజ్లో తీసుకోవడం వల్ల మీకు వెస్టీజ్లో తక్కువ రేటుతో పాటు మీకు నెలకి 1,00,000 ఇన్కమ్ ఎట్లా వస్తుందో అనేది నేను చూపించబోతున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఒక్క నిమిషం. రైట్, సో ఫ్రెండ్స్ ఇక్కడ చూద్దాం మనము. ఇప్పుడు నేను కొన్ని మార్కెట్ ప్రోడక్ట్ నేను కంపేర్ చేయబోతున్నాను మీకు. ఓకే, గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్. అయితే చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం మార్కెట్లో తీసుకొచ్చే ప్రోడక్ట్ ఇక్కడ రాశాను నేను. రిక్వైర్మెంట్ ఒక ఫ్యామిలీకి మినిమం రిక్వైర్మెంట్ ఏముంటుంది, ఒక ఫ్యామిలీకి మినిమం రిక్వైర్మెంట్ ఏముంటుంది, మినిమం రిక్వైర్మెంట్ ఏముంటుంది అంటే bathing bar, brush, toothpaste, shampoo, hair oil, body talc, cooking oil, dish wash, toilet detergent, toilet cleaner, tea powder, face cream, pain cream, relief cream అలాంటి ఇంచుమించు ఒక 13 మినిమం తీసుకున్నాను నేను. ఇంకా వెస్టీజ్లో చాలా ప్రోడక్ట్స్ ఉన్నాయి. అయితే ఈ ప్రోడక్ట్ మీరు బయట మార్కెట్లో తీసుకొస్తే మీకు వచ్చే రేట్ ఏంది అంటే కనుక, ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇక్కడ మీరు బాతింగ్ బార్ ఒక సంతూర్ తీసుకుంటాం. జనరల్గా ఎక్కువ మంది వాడేది సంతూర్ వాడతారు, రైట్? అలాంటప్పుడు ఇక్కడ ఒక్క సబ్బు ఒక ఫ్యామిలీకి 4 సబ్బులు పడతాయి. ఇది వచ్చేసి ఒకటి ఎంత ఉంది, 26 రూపాయలు ఉంటుంది. అంటే 104 రూపాయలు అయింది 4 సబ్బులకి, రైట్? అలాగే బ్రష్లు 2 నెలలకు ఒక 4 బ్రష్లు ఈజీగా పడతాయి. నేను మార్కెట్లో అటు ఇటు కాకుండా మినిమం రేట్ ఒక 30 రూపాయల బ్రష్ తీసుకున్నాను. 4 బ్రష్లకి ఎంత అవుతుంది, 120 రూపాయలు అయింది. అలాగే చూసుకుంటే ఇక్కడ మనము రెగ్యులర్గా చాలా మంది మార్కెట్లో వాడేది కోల్గేట్. ఇక్కడ కోల్గేట్ వచ్చేసి ఒకటి 52 రూపాయలకు ఫ్యామిలీకి ఒకటి పడుతుంది. అలాగే తీసుకుంటే షాంపూ విషయానికి వచ్చేసరికి ఇక్కడ షాంపూ ఇది వచ్చేసి 105 రూపాయలు ఉంటుంది, రైట్? సో దీని తర్వాత వచ్చేసి మనము ఇంకా ఆయిల్, హెయిర్ ఆయిల్ తీసుకుంటాము. జనరల్గా మనం తక్కువ తక్కువనే తీసుకున్నాను నేను, రైట్? ఇంకా మంచి క్వాలిటీ తీసుకోలేదు, జనరల్ క్వాలిటీ తీసుకున్నాను నేను. ఇది ఒక 100 రూపాయలు అవుతుంది. దాంతోపాటు తర్వాత మనం బాడీ టాల్క్ తీసుకున్నట్లయితే ఇక్కడ 100 రూపాయలు ఎంత, 110 రూపాయలు ఉంది పాండ్స్ వాళ్ళది, రైట్? సో అలాగే తీసుకుంటే దీంతో పాటు మనకు గోల్డ్ డ్రాప్ నూనె వచ్చేసి మంచి నూనె ఒక ఫ్యామిలీకి ఎంత కాదన్నా 5 లీటర్లు పడుతుంది, 650 రూపాయలు ఫ్రెండ్స్, రైట్? 650 రూపాయలు ఉంటుంది ఒక నెల ఖర్చు. తర్వాత ఇంకా ఉంది మనకు బాసాలు దోమే లిక్విడ్ ఏదైతే ఉంటుందో ఇది ఒక 105 రూపాయలు ఉంటుంది మార్కెట్ బ్రాండ్. సో అలాగే తీసుకుంటే మనకు బట్టలు ఉతకడానికి సర్ఫు, సబ్బు, ఇవి ఇంచుమించు 4 సబ్బులు, ఒక సర్ఫు, హాఫ్ కేజీ సర్ఫు మినిమం family కావచ్చు సరిపోతుంది. సో అది 186 రూపాయలు అవుతుంది సర్ఫు సబ్బు కలిపి, రైట్? అలాగే హార్పిక్ మనం తీసుకుంటే కనుక 86 రూపాయలకు వస్తుంది మార్కెట్ది, రైట్? అలాగే టీ పొడి తీసుకుంటే రెడ్ లేబుల్ వచ్చేసి 120 రూపాయలు ఉంది. దీని మీద రీసెంట్గా రేట్లు పెరిగినాయి అనుకుంటా, 120 రూపాయలు ఉంది. అలాగే తీసుకుంటే ఇక్కడ ఫేర్ అండ్ లవ్లీ మనము ఈ రోజు నుంచి మార్కెట్ తీసుకొచ్చి వాడుతున్నాం, ఇక్కడ 102 రూపాయలు ఉంది. సో అలాగే మూవ్ బాడీ పెయిన్ సంబంధించి మూవ్ ఇది, ఈ మూవ్ వచ్చేసి 30 గ్రామే ఉంది, 108 రూపాయలు. ఒకవేళ 50 గ్రామ్ తీసుకుంటే 181 రూపాయలు పడుతుంది, రైట్? మన దగ్గర వెస్టీజ్లో 50 గ్రామ్స్ ఉన్నది, రైట్? దాని కంపేర్ గురించి తీసుకున్నాను ఫ్రెండ్స్. ఒక్కసారి చూడండి, ఈ ప్రోడక్ట్ బాగున్నాయా లేవా పక్కన పెడితే ఈ ప్రోడక్ట్ వాడడం వల్ల ఇప్పటివరకు మీ డ్రీమ్స్ ఏమైనా ఫుల్ఫిల్ అయ్యాయా? ఈ ప్రోడక్ట్ వాడడం వల్ల మీ అకౌంట్లో డబ్బులు ఏమైనా వస్తున్నాయా? లేదు. ఒకసారి మనం కంపేర్ చేద్దాం. ఇక్కడ చూడండి, ఇవన్నీ కలుపుకుంటే ఇక్కడ ఎంత అయింది, మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు, 2021 రూపాయి అయింది. ఓకే, 2021 రూపాయి అయింది. మరి సేమ్ ప్రోడక్ట్ వెస్టీజ్ మీరు తీసుకున్నట్లయితే మనకి ఎన్ని అవుతుంది, అది ఇక్కడ డబ్బు ఎంత డబ్బు అవుతుందో చూద్దాం. సోప్స్ వచ్చేసి మనం నీమ్ సోప్స్ తీసుకున్నట్లయితే ఇంచుమించు ఒక 4 సోపులు పడతాయి. అదే సంతూర్ 4 అనుకున్నాం, ఇవి ఒక 4 అంటే ఇది గిట 26 రూపాయలు. ఇక్కడ ఒక 4 సబ్బులకు 104 రూపాయలు అయింది. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఏం అవసరం ఉంది మనకు, బ్రష్లు, 4 బ్రష్లు 208 రూపాయలు ఉంటుంది. నేను డిపి ప్రైస్ చెప్తున్నాను, మీకు వచ్చే ప్రైస్ చెప్తున్నాను. తర్వాత ఇక్కడ 208 వేసాను. పేస్ట్ 65 రూపాయలకు వస్తుంది, 65 రూపాయలు వేసాను. అలాగే షాంపూ, ఈ షాంపూ వచ్చేసి మీకు 122 రూపాయలకు వస్తుంది, ఇది ఎక్కడ వేసాను. తర్వాత హెయిర్ ఆయిల్, ఇది ఒక 124 రూపాయలు వస్తుంది, ఇక్కడ వేసాను నేను హెయిర్ ఆయిల్, రైట్, ఇక్కడ వేసాను. అలాగే తీసుకుంటే బాడీ టాల్క్, ఇది 50 గ్రామ్ 52 రూపాయలు. అదే ఇంతకుముందు మనం చూసుకుంది ఎంత ఉంది, 110 రూపాయలు ఉంది 100 గ్రామ్. ఇది గిట్ట 100 గ్రామ్ కానీ 52 రూపాయలు ఉంది. వెస్టీజ్లో మీకు కొన్ని ప్రోడక్ట్ కొన్ని ఎక్కువ అనిపించచ్చు, కొన్ని తక్కువ ఉంటాయి. టోటల్గా కలిపి మీరు తీసుకుంటే కనుక బయట దానికంటే తక్కువ వస్తున్నాయి. ఎలా అనేది చూపిస్తున్నాను నేను. తర్వాత వచ్చేసి ఇంకా మనకు రైస్ బ్రాండ్ ఆయిల్, Rice bran oil friends, healthy oil, చాలా మంచి ఆయిల్ ఇది. ఇది యూజ్ చేయడం వల్ల బ్యాడ్ కొలెస్ట్రాల్ రాదు, జీరో కొలెస్ట్రాల్ ఉంటుంది, నేచురల్లీ రిఫైండ్ అయింది. బయట నూనె 5 లీటర్లు పడుతుంది, ఇది 2 లీటర్లు పడుతుంది. ఇది 100% గ్యారంటీ, మీరు వాడినాక మీరే చెప్తారు. హెల్త్ గిట్ట చాలా మంచిది, రైట్? ఫ్యూచర్లో క్యాన్సర్ లాంటి ప్రాబ్లం గిట్ట రాదు. ఎక్సలెంట్ రైస్ బ్రాన్ ఆయిల్ అంటే తౌడుతో తయారవుతుంది. ఇది ఒక 2 లీటర్స్ ఒక ఫ్యామిలీకి ఈజీగా సరిపోతుంది, ఆల్రెడీ మేము వాడుతున్నాం, రైట్? అలాగే చూసుకుంటే నెక్స్ట్ వచ్చేసి అల్ట్రా స్క్రబ్ డిష్ వాష్, బాసనలు తోమే లిక్విడ్, రైట్? 2 మంత్స్ పైన వస్తుంది ఇది. అలాగే చూసుకుంటే ఇక్కడ ఇది 177 రూపాయలు ఇక్కడ వేసాను నేను. తర్వాత అల్ట్రా వాష్, బట్టలు ఉతకడానికి మనకి ఇక్కడ సబ్బు, సర్ఫ్, బ్రష్, కంఫర్ట్ ఏమీ అవసరం లేదు, జస్ట్ లిక్విడ్ ఉంటుంది. హాఫ్ బకెట్లో కానీ వాషింగ్ మిషన్ గిట్ట వేసి మనం యూజ్ చేయొచ్చు, ఎక్సలెంట్ ఉంటుంది. ఇది 321 ఉంటుంది, ఇక్కడ వేసాను 321. అల్ట్రా టాయిలెట్ క్లీనర్ వచ్చేసి ఇది 110 రూపాయలు ఉంటుంది, ఇక్కడ వేసాను ఆల్రెడీ, రైట్? అలాగే చూసుకుంటే నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చేసి మనకు జీటా టీ పొడి 250 గ్రామ్ ఉంటుంది. యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి దీంట్లో. మీరు బ్లాక్ టీ చేసుకోవడం వల్ల చాలా మంచిగా ఉంటుంది, బెనిఫిట్స్. ఇది వచ్చేసి 131 రూపాయలు ఇక్కడ వేసాను, 250 గ్రాము. దాని తర్వాత ఫేర్నెస్ క్రీమ్ వచ్చేసి, అంటే మన దగ్గర ఫేర్నెస్ క్రీమ్ ఉంటుంది, 169 రూపాయలు ఉంటుంది. ఫ్రూట్ ఎక్స్ట్రాక్ట్తో తయారైంది, ఎక్సలెంట్ ఉంటుంది, 169 రూపాయలు ఇక్కడ వేసాను నేను. దాంతోపాటు రిలీఫ్ క్రీమ్ బాడీ పెయిన్ సంబంధించి చేసుకుంటే 129 రూపాయలు ఉంటుంది, 50 గ్రామ్స్ ఉంటుంది, చాలా బాగుంటుంది, రైట్? సో ఈ ప్రోడక్ట్ నేను డిస్ట్రిబ్యూటర్ ప్రైస్లో మీకు చూపిస్తున్నాను, మీరు తీసుకుంటే వచ్చే రేట్ ఇది. ఇక్కడ ఇవన్నీ మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి, ఒకసారి టోటల్ చేయండి, 2008 రూపాయలు అవుతుంది. ఇదే మార్కెట్లో తీసుకుంటే ఎంత వచ్చింది? 2021 అంటే 13 రూపాయలు మార్కెట్లోనే ఎక్కువ పోతుంది, అవునా? సో అదే ప్రోడక్ట్ మీరు ఇక్కడికి తీసుకునేది వెస్టీజ్ ద్వారా తీసుకోవడం వల్ల మీకు లక్షల్లో ఇన్కమ్ ఎలా వస్తుంది అంటే కనుక, ఇప్పుడు ఒక్కసారి నేను ఇక్కడ చూపిస్తాను, నేను ఒకసారి చూడండి మీరు. ఇక్కడ మీరు ఒక యాజ్ ఏ కన్జ్యూమర్గా మీరు 100 రూపాయల ప్రోడక్ట్ కొంటే అది మ్యానుఫ్యాక్చరింగ్ ఫ్యాక్టరీలో తయారు కావడానికి అయ్యే ఖర్చు 30 నుంచి 40 రూపాయలు ఉంటుంది. 40 రూపాయలు తయారైన ప్రోడక్ట్ కస్టమర్ దగ్గరకు వచ్చేసరికి 100 రూపాయలు అవుతుంది. ఎందుకంటే కస్టమర్ వెళ్ళి ఎక్కడ తీసుకుంటారు? ఫ్యాక్టరీలో తీసుకుంటారా? లేదు, రీటైల్ షాప్ వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి. రీటైల్ వాళ్ళు wholesaler, wholesaler distributor, distributor C&F agent, C&F agent ఫ్యాక్టరీలో తీసుకోవాలి. ఇది ప్రాసెస్ ఫ్రెండ్స్. ఇక్కడ వీళ్ళేం తప్పు పని చేయట్లేదు, వీళ్ళు ఇక్కడ డబ్బు పెడుతున్నారు, టైం పెడుతున్నారు కాబట్టి మిగులుతుంది. కానీ అన్నిటికంటే డబ్బు ఎక్కడ ఎక్కువ వెళ్తుంది అంటే కనుక యాడ్స్లో వెళ్తుంది. మార్కెట్లో ఈ రోజు ఏ కొత్త ప్రోడక్ట్ వచ్చినా మనకి ఎలా తెలుస్తుంది? సెలబ్రిటీస్ వచ్చి చెప్తారు, ఫ్రీగా చెప్తారా? లక్షల్లో కోట్లలో తీసుకుంటారు, రైట్? మరి 60% ఎవరి జేబులోకి వెళ్తుంది? కస్టమర్ జేబులోకి వెళ్తుంది. సో మన కంపెనీ వెస్టీజ్ ఏమంటుందంటే ఈ మధ్యన వీళ్ళు ఎవ్వరు అవసరం లేదు, డైరెక్ట్ మీరు ఫ్యాక్టరీలో తయారైన ప్రోడక్ట్ కస్టమర్ దగ్గరకు వస్తుంది. వీళ్ళ మధ్యన పోయే 60% ఏదైతే మిగులుతుందో ఈ 60% ఈ రోజు కంపెనీ మీకు ఇస్తా ఉంటుంది. సో ఈ 60% తీసుకోవడానికి ఏం చేయాలి? జస్ట్ షాప్ చేంజ్ చేయడం వల్ల. ఇప్పుడు చూడండి, మార్కెట్ షాప్లో మీకు డిస్కౌంట్ ఇస్తారా? ఇవ్వరు. ఇక్కడ 10 to 20% discount వస్తుంది. మార్కెట్ షాప్లో ఫ్రీ ప్రోడక్ట్స్ వస్తాయా? లేదు. ఇక్కడ మీకు 10% ఫ్రీ ప్రోడక్ట్స్ వస్తాయి. మార్కెట్ షాప్లో క్యాష్ బ్యాక్ వస్తుందా? లేదు. ఇక్కడ 5 to 11% cash back వస్తుంది నెలకి. మార్కెట్ షాప్లో లాయల్టీ ప్రోగ్రామ్ ఇస్తారా? లేదు. కానీ ఇక్కడ వెస్టీజ్లో మీరు ఒక 3200 రూపాయల ప్రోడక్ట్ 4 నెలలు రెగ్యులర్గా తీసుకున్నట్లయితే మీకు 2500 రూపాయల ప్రోడక్ట్ ఫ్రీగా వస్తుంది 4 నెలలకు ఒక్కసారి. లేదు 2000 రూపాయల ప్రోడక్ట్ 4 నెలలు తీసుకుంటే మీకు 4 నెలలకు ఒక్కసారి 1250 రూపాయల ప్రోడక్ట్ ఫ్రీగా వస్తుంది, రైట్? సో ఇది ఇంచుమించు డివైడ్ చేస్తే 4 మంత్స్కి 15% అవుతుంది, ఇది డివైడ్ చేస్తే 20% అవుతుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను మీకు చూపించబోతున్న మార్కెట్ షాప్లో ఏమి రావట్లేదు. ఇక్కడ తీసుకోవడం వల్ల మీకు డిస్కౌంట్ వచ్చింది, క్యాష్ బ్యాక్ వచ్చింది, ఫ్రీ ప్రోడక్ట్ వచ్చింది, కన్సిస్టెన్సీ బెనిఫిట్ వచ్చింది. ఇవన్నీ టోటల్ చేయడం వల్ల ఎంత బెనిఫిట్ అవుతుందో చూద్దాం. 10 to 20% discount అంటే మీకు 300 రూపాయలు డిస్కౌంట్ అయింది. నేను ఇక్కడ వేసింది డిస్కౌంట్ ప్రైజే. రెండోది క్యాష్ బ్యాక్ 200, ఫ్రీ ప్రోడక్ట్ 200 రూపాయల ప్రోడక్ట్ ఎక్స్ట్రా ప్రోడక్ట్ వస్తున్నాయి ఫ్రెండ్స్. ఇదే కాకుండా క్యాష్ బ్యాక్ 5% 60 రూపీస్ మీకు అకౌంట్లోకి వస్తుంది. తర్వాత మీకు 4 నెలలకు ఒక్కసారి వచ్చే బెనిఫిట్ నేను తక్కువ 2000 మీద తీసుకున్నా కానీ 300 రూపాయల ప్రోడక్ట్ ఎక్స్ట్రా వచ్చినాయి మీకు. ఇవి ఈ 200, 300, 60, 560 రూపీస్ ఎక్స్ట్రా బెనిఫిట్ అయింది. మార్కెట్లో తీసుకున్న రేట్ని కంపేర్ చేస్తే ఇక్కడ 13 రూపాయలు ఎక్కువ పెడుతున్నారు, అంటే ఇక్కడ 13 రూపాయలు ఇక్కడ సేవ్ అయినాయి. ప్లస్ ఇక్కడ మీకు ఒక 560 రూపాయలు సేవ్ అయినాయి. ప్లస్ ఇది ఇంటర్నేషనల్ క్వాలిటీ ప్రోడక్ట్స్, మీకు ప్రోడక్ట్ మీద రాసి ఉంటుంది. మీరు ఏ ప్రోడక్ట్ అయినా తీసుకోండి, 30 రోజుల లోపల 30% వాడండి. ఒకవేళ మీకు నచ్చకుంటే మీరు రిటర్న్ ఇచ్చేయండి, మీరు మీ డబ్బులు తీసుకోండి అని చెప్తుంది కంపెనీ. ఇంత మంచి క్వాలిటీ ఫ్రెండ్స్, మీకు ప్రతి ఒక్క ప్రోడక్ట్ మీద ఈ గ్యారంటీ ఉంటుంది. సో ఒక్కసారి చూద్దాం మరి, ఇంత మంచి ప్రోడక్ట్ మీకు మార్కెట్ బ్రాండ్లు దొరికేదానికంటే తక్కువ దొరికినప్పుడు మీరే యూజ్ చేస్తారా, వేరే వాళ్ళకి ప్రమోట్ చేస్తారా? 100% వేరే వాళ్ళకి ప్రమోట్ చేస్తాం. వేరే వాళ్ళకి ప్రమోట్ చేయడం వల్ల మీకు ఇప్పటివరకు ఏమైనా బెనిఫిట్ వచ్చిందంటే ఏం బెనిఫిట్ రాలేదు. కానీ ఇక్కడ మీరు తీసుకోవడం వల్ల ఎక్కడ ఏం బెనిఫిట్ వస్తుంది అంటే మీకు ఇన్కమ్ ఎలా వస్తుంది, ఇన్కమ్ ఎలా వస్తుంది అంటే చూద్దాం ఫ్రెండ్స్. సింపుల్ ఫ్రెండ్స్, ఈ రోజు మీరు ఏం పని చేస్తున్నారో ఆ పని చేసుకుంటా పనిని డిస్టర్బ్ చేయకుండా జస్ట్ మీరు కొనే ప్రోడక్ట్ షాప్ చేంజ్ చేయడం వల్ల 560 రూపాయల బెనిఫిట్ అయింది. ఈ బెనిఫిట్ మీరు వేరేళ్ళకి చూపించడం వల్ల మీకు ఇక్కడ నెలకి 70,000, 1,00,000 రూపాయలు, 1,00,000 రూపాయల పైన ఇన్కమ్ వస్తుంది. ఎలా వస్తుంది? జనరల్గా నేను చెప్తున్నా చాలా బేసిక్గా, ఎంత కాదన్నా నెలకి ఒక్క ఫ్యామిలీకి హెల్ప్ చేయలేరా? నెలకి ఒక్క ఫ్యామిలీకి బిజినెస్ ఈ ప్రోడక్ట్ మీకు బెనిఫిట్ ఇప్పలేరా? మీ పని చేసుకుంటూ నెలకు ఒక్కరికి మీరు కమిట్మెంట్ ఇచ్చిన 9 నెలల లోపల మీ ఇన్కమ్ 70,000 రూపాయలు అవుతుంది. ఎలా అవుతుంది 70,000? ఒక్కసారి చూద్దాం. ఇప్పుడు మీ కమిట్మెంట్ ఏంది? సిస్టమ్ని ఫాలో చేయాలి, రైట్? మీరు ప్రతి నెల మీకు కావాల్సిన ప్రోడక్ట్ తీసుకోవాలి. 9 నెలల వరకు ఒక్కొక్క పర్సన్ మీరు బిజినెస్లో హెల్ప్ చేయాలి, అంటే కొత్త వాళ్ళకి బెనిఫిట్ చేయాలి, రైట్? సో చూద్దాం ఎలా వస్తుందో మీకు. ఇక్కడ చూడండి, జనవరి మంత్ లోపల మీరేంది మీ కమిట్మెంట్, మీరు ఒక్కరు ప్లస్ మీ ఒక ఫ్రెండ్కి చెప్పారు, ఇద్దరు కలిసి 2,000 తీసుకుంటే 4,000 రూపాయలు బెనిఫిట్ అయింది. ఇక్కడ 500 రూపాయలు మీకు బెనిఫిట్ అయింది. నెక్స్ట్ ఫిబ్రవరి వచ్చేసరికి మళ్ళీ పాత మీరు ఇద్దరు ఉన్నారు, పాత వాళ్ళు ఇద్దరు, మీరు ఇద్దరు, నలుగురు 2,000 తీసుకుంటే 8,000 టర్న్ ఓవర్ అయింది. మీ బెనిఫిట్ 560.
మార్చిలో వచ్చేసరికి మరి పాతలు నలుగురు అయ్యారు ప్లస్ కొత్త వాళ్ళు నలుగురు 8 మంది, 8 మంది 2-2 వేలు తీసుకుంటే 16,000 టర్న్ ఓవర్ అయింది. 560 రూపాయలు మీ జస్ట్ ప్రొడక్ట్ చేంజ్ చేసిన బెనిఫిట్ వచ్చింది. ఏప్రిల్లో చూసుకుంటే పాతలు 8 మంది అయ్యారు, 8 మంది ప్లస్ 8 మంది 16 మంది 2-2 వేలు తీసుకుంటే 3,200 టర్న్ ఓవర్ అయింది. ఇక్కడ మీ బెనిఫిట్ 3,032,000 అయింది. మీ బెనిఫిట్ 560తో పాటు మీకు 500 రూపాయల క్యాష్ బ్యాక్ వస్తుంది. అలాగే మే చూసుకుంటే ఈ పాతలు 16 మంది ప్లస్ కొత్తలు 16 మంది 32,000 32 మంది 2-2 వేలు తీసుకుంటే ఇక్కడ 64,000 టర్న్ ఓవర్ అయింది. మీరు ప్రొడక్ట్ తీసుకున్న 2,000 దాని మీద 500 బెనిఫిట్ అయింది, 560 రూపాయలు, 6,000 రూపాయలు మీకు ఇన్కమ్ వస్తుంది. డైరెక్టర్ లెవెల్ అచీవ్ చేస్తారు. అలాగే చేసుకుంటే ఇక్కడ మీరు ఇక్కడ జూన్లో వచ్చేసరికి పాతలు 32 మంది, మళ్ళీ ఈ 32 మంది ఒక్కొక్కరు చెప్తారు 30 32 64 అవుతారు. 64 మంది 2-2 వేలు తీసుకుంటే 1,28,000 టర్న్ ఓవర్ అయింది. 560 రూపాయలు మీ బెనిఫిట్తో పాటు 15,000 రూపాయలు మీ ఇన్కమ్ వచ్చింది. ఇంచుమించు సిల్వర్ డైరెక్టర్ అచీవ్ అయ్యారు ఇక్కడ. అదే జూన్లో చూసుకుంటే మళ్ళీ పాతలు 64 మంది ప్లస్ 64 124 128 ప్లస్ 2-2 వేలు తీసుకుంటే 2,56,000 టర్న్ ఓవర్ అయింది. 560 మీరు కొనుక్కున్న దాని మీద బెనిఫిట్ వదిలేసి 25,000 రూపాయల ఇన్కమ్ వచ్చింది ఫ్రెండ్స్ మీకు. అదే మళ్ళీ ఆగస్టుకి వచ్చేసరికి పాతలు 128 మంది 128 ప్లస్ ఈ కొత్తలు 128 256 మంది 2-2 వేల రూపాయలు తీసుకుంటే 5,12,000 టర్న్ ఓవర్ అయింది. మీరు తీసుకున్న 2,000 మీద 500 బెనిఫిట్తో పాటు 50,000 రూపాయలు మీ నెల ఇన్కమ్ వస్తుంది. అలాగే సెప్టెంబర్ మంత్కి వచ్చేసరికి పాతలు 256, కొత్తలు 256, 512 మంది 2-2 వేల రూపాయలు తీసుకుంటే 10,24,000 టర్న్ ఓవర్ అయింది. దీంట్లో నుంచి మీరు కొన్న దాని మీద 560 రూపాయల బెనిఫిట్తో పాటు మీ ఇన్కమ్ నెల ఇన్కమ్ వచ్చేసి 70,000 రూపాయలు వస్తుంది ఫ్రెండ్స్. ఒక్కసారి ఆలోచించండి ఫ్రెండ్స్, ఏం చేస్తున్నాం, మీరు చేస్తున్న పని చేసుకుంటా డిస్టర్బ్ చేయకుండా అట్లీస్ట్ నెలకు ఒక్క ఫ్యామిలీకి హెల్ప్ చేసినా ఈరోజు మీకు నెలకి 70,000 రూపాయలు వస్తుంది, రైట్? లేదు మరి ఇంత మంచి బిజినెస్ నేను ఒక్కరికి ఎందుకు చెప్పాలి, ఎక్కువ మందికి చెప్పొచ్చు కదా, 100% చెప్పొచ్చు. ఒకవేళ మీరు ఒకటే మంత్లో 10 ఫ్యామిలీకి హెల్ప్ చేసిర్రు, మీరు తీసుకుంటే 560 బెనిఫిట్ అయింది. 10 ఫ్యామిలీస్ 2-2 వేలు తీసుకుంటే 20,000 టర్న్ ఓవర్ అయింది. 560 ప్లస్ 360 క్యాష్ బ్యాక్ వచ్చింది. 750 ఫాస్ట్ ట్రాక్ 8% వోచర్ వస్తుంది. మరి ఈ 10 ఫ్యామిలీస్ సేమ్ 10 10 ఫ్యామిలీస్ చెప్పడం వల్ల 10 × 10 100 మంది ఫ్యామిలీస్ అయ్యారు. 100 మంది 2-2 వేలు తీసుకోవడం వల్ల 2 లక్షల టర్న్ ఓవర్ అయింది. మీ ఇన్కమ్ 2,000 వచ్చింది. సరే మరి ఈ 100 ఫ్యామిలీస్ ఒక 10 10 ఫ్యామిలీస్ చెప్పడం వల్ల 1000 ఫ్యామిలీస్ అయ్యారు. 1000 ఫ్యామిలీస్ 2-2 వేలు తీసుకోవడం వల్ల 20 లక్షల రూపాయల టర్న్ ఓవర్, మీ ఇన్కమ్ నెలకి 2 లక్షలు వచ్చింది. ఫ్రెండ్స్ ఇంతే కాదు, మరి ఇంత మంచి ప్రోడక్ట్స్ ఉన్నాయి, ఇంటర్నేషనల్ క్వాలిటీ ఉన్నాయి, 2,000 అయినంటే 4,000, 10,000, 20,000కి తీసుకోవచ్చు. మీ ఇంట్లో ఎంత అవసరం ఉంటే అంత తీసుకోవచ్చు. నేను జనరల్గా కంపేర్ చేయడానికి చూపించినాం. ఇప్పుడు మనం ఇక్కడ సముద్రం ఉంది, సముద్రం దగ్గర మనం నీళ్ళు తీసుకొని పోయినాం అనుకోండి, బకెట్ తీసుకొని పోతే బకెట్లో తెచ్చుకోవచ్చు, ట్యాంకర్ తీసుకొని పోతే ట్యాంకర్లో తెచ్చుకోవచ్చు, లేదు అక్కడ ఒక మోటార్ ఫిక్స్ చేస్తే మోటార్ ద్వారా తెచ్చుకోవచ్చు. ఇప్పుడు మీరు ఎలా తీసుకోవాలనేది మీ చేతుల్లో ఉంది. 2,000తో తీసుకుంటారా 9,000 పడుతుంది. అదే 2,000తో 10 మంది ఫ్యామిలీ చేస్తారా 3-4 నెలలు తీసుకోవచ్చు. లేదు ఇంకా ఎక్కువ తీసుకోవచ్చు, 4,000 తీసుకోండి. 4,000 రూపాయలతో 2,000 కాకుండా 4,000తో తీసుకున్నట్లయితే మీ టర్న్ ఓవర్ ఇక్కడ 40,000 అవుతుంది. ఈ 40,000 20,000 బదులు 40,000 టర్న్ ఓవర్ అయింది, మీ ఇన్కమ్ 4,000 వస్తుంది. మరి నెక్స్ట్ లెవెల్లో మరి ఈ 20 లక్షల 2 లక్షల బదులు మీ టర్న్ ఓవర్ వచ్చేసి 4 లక్షలు అవుతుంది, మీ ఇన్కమ్ వచ్చేసి 40,000 అవుతుంది. మరి మూడో లెవెల్కి వచ్చేసరికి మీ టర్న్ ఓవర్ 20 లక్షలకు బదులు 40 లక్షలు అయింది, మీ ఇన్కమ్ 2 లక్షల బదులు 4 లక్షలు అయింది. 2,000 తీసుకుంటారా, 4,000 తీసుకుంటారా, 6,000 తీసుకుంటారా, 10,000 తీసుకుంటారా, మీ ఫ్యామిలీని బట్టి మీకు ఎంత రిక్వైర్మెంట్ అంటే అంత తీసుకోవచ్చు. ఎంత మంచి ప్రోడక్ట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. నేను ఈ బిజినెస్ స్టార్ట్ చేసి 3.5 సంవత్సరాలు అవుతుంది. ఫస్ట్ మంత్ ఇన్కమ్ 390 రూపాయలు, లాస్ట్ మంత్ ఇన్కమ్ 1,72,000 ఫ్రెండ్స్. ఇదే కాదు, ఈ బిజినెస్ ద్వారా నేను బ్రీజా కార్ తీసుకున్నాను, 2 ఫారెన్ ట్రిప్స్ వెళ్ళొచ్చాను. నా టీంలో చాలా మంది ఉన్నారు, కార్లు తీసుకున్న వాళ్ళు 5 మంది నా టీంలో కార్ తీసుకున్నారు. వాళ్ళది గిట్ట 1 lakhs plus income ఉంది. సింపుల్ బిజినెస్ ఫ్రెండ్స్. ఈ వీడియో ఎవరికైతే మీకు పంపించారో 100% వాళ్ళకి ఫోన్ చేయండి. మీ ఫ్రెండా, మీకు తెలిసిన వాళ్ళతో మాట్లాడండి, బిజినెస్ స్టార్ట్ చేయండి. లేదు మీరు ఫస్ట్ టైం చూస్తున్నారంటే 100% నా నంబర్కి మీరు ఫోన్ చేయొచ్చు. నా నంబర్ 8374745786, ఇక్కడ గిట్ట రాశాను. ఒకవేళ మీకు ఈ వీడియో పంపించలేరు, మీరు చూసారంటే నాకు ఫోన్ చేయొచ్చు. ఈ బిజినెస్లో నేను మీకు హెల్ప్ చేస్తాను. కానీ ఒక్క విషయం నేను ఒకటి గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒక మీకు గ్రాఫ్ కనిపిస్తుంది కదా, ఈ గ్రాఫ్ చూడండి మీరు. ఇక్కడ నేను రాశాను, ఇక్కడ వర్క్ అంటే మీరు పని చేస్తున్నారు, ఇక్కడ మనీ మీకు డబ్బు వస్తుంది. ఫస్ట్లో మీరు బిజినెస్ స్టార్ట్ చేయగానే ఏమవుతుంది, పని చాలా చేస్తారు, చిన్న ఇన్కమ్ వచ్చింది, అవునా? అంతే వచ్చింది కదా. మళ్ళీ పని చాలా చేస్తున్నారు, మళ్ళీ కొంచెం ఇన్కమ్ అంతే వచ్చింది. మళ్ళీ పని చాలా చేస్తున్నారు, కొంచెం ఇన్కమ్ పెరిగింది 500. అలాగే పని చేస్తా పోతున్నారు, ఇన్కమ్ తగ్గింది. కానీ ఇప్పుడు ఇక్కడ పని తగ్గిన కొద్దీ ఇక్కడ మనీ అనేది పెరుగుతుంది. చూసారా? రాను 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 మీకు కొంచెం పని చేసిర్రు, పెద్ద ఇన్కమ్ వస్తుంది. ఈ రోజు నేను ఇంట్లోకి కాదు దునియాకి వెళ్ళిపోయినా నా ఫ్యామిలీకి 3 జనరేషన్ వరకు పైసలు వస్తాయి. ఈ బిజినెస్ ప్రతి ఒక్కరికి ఫ్రెండ్స్. ఇంత మంచి ఆపర్చునిటీ మీకు ఎలాంటి పెట్టుబడి పెట్టకుండా, ఎవరిని డిస్టర్బ్ చేయకుండా మీరు చేస్తున్న పని చేసుకుంటా రెగ్యులర్గా వాడే ప్రోడక్ట్ చేంజ్ చేయడం వల్ల హెల్త్తో పాటు వెల్త్ వస్తుంది. మీ పిల్లల భవిష్యత్తు, మీరు మీ పిల్లల్ని ఒకరి దగ్గర పోయి చేయి చాపాల్సిన అవసరం ఉండదు. ఫ్యూచర్లో మీకు ఎలాంటి టెన్షన్ లేకుండా 3 జనరేషన్ వరకు ఫ్రీగా మీరు లైఫ్ ఎంజాయ్ చేయొచ్చు. మీకు చెప్పాను కదా, ఈ వీడియో ఎవరైతే మీకు పంపించారో వాళ్ళకి కాల్ చేయండి. లేదు అంటే ఫస్ట్ టైం చూస్తే నా నెంబర్కి కాల్ చేయొచ్చు మీరు. Thank you, wish you wealth.